హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఇవాళ నేను చేయబోయే రెసిపీ పెసరట్టు ఉప్మా బ్రేక్ఫాస్ట్. పెసరట్టు ముందుగా పప్పు నానబెట్టుకోవాలి. నేను రాత్రే ఈ గ్లాస్తో రెండు గ్లాసులు పప్పు నానబెట్టాను. గుప్పుడు బియ్యం వేసి నానబెట్టాను రాత్రి, కడిగి ఉంచుకున్నాను. ఇప్పుడు మిక్సీలో నాలుగు మిరపకాయలు, ఆరు వెల్లుల్లి రేకలు, ఒక ఇంచి అల్లం కట్ చేసుకుని వేసుకున్నాను. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు. ఇది ఒకసారి ఆడుకోవాలి. ఇది కొంచెం పరగ్గా అయ్యాక పప్పు వేసుకున్నాడు. ఇదిగోండి, కొంచెం నలిగింది కదా పెసరపప్పు. కొంచెం నీళ్ళు పోసుకుని ఆడుకోవాలి. ఇదిగోండి నలిగింది. దీన్ని గిన్నెలో పోసుకున్నాను. స్టవ్ వెలిగించుకుని పెసరట్లకి పాన్. ఇందులోనే మనం ఉప్పు పసుపు అన్నీ వేసుకున్నామండి. ఇంకోండి ఇలా ఈ జారు ఉండాలి, మరి గట్టిగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు. పెసరట్టుకి రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, కొంచెం కొత్తిమీర, ఇందులో రెండు స్పూన్లు జీలకర్ర వేస్తాను. పిండిలోనే వేసుకోవచ్చు అంటే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు. మూడు స్పూన్లు వేసి ఇందులో పచ్చిమిరపకాయలు అల్లం ఏమి వేయట్లేదండి, అందులో వేస్తాం కదా పచ్చిమిరపకాయలు అల్లం వెల్లుల్లిపాయలు అన్నీ వేసాం కానీ ఇందులో వేసుకున్న కారం ఎక్కువైపోద్ది. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాం. కొత్తిమీర ఉల్లిపాయలు ఉంటే క్యారెట్ వేసుకోవచ్చు అండి. ఇందులో నెయ్యి వేసుకున్నామండి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని దీని మీద నెయ్యి వేసుకుందాం. రిటర్న్ చేసుకోవాలి. కారం ఇదిగోండి ఎంత బాగా చూడుకోవాలండి పెసరట్టు. ఇందులో వేసుకుందాం ఉప్మా. ముందు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకోవాలి. కొంచెమే చేస్తున్నానండి ఉప్మా పెసరట్టు. ఒక గ్లాస్ నూక, ఒక చిన్న ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న ముక్క అల్లం, కరివేపాకు, మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, జీడిపప్పు. పలుకులు వేయట్లేదండి పెసరట్లో, పలుకులు ఉప్మా బాగోదండి. నూక కరచిన ఒకసారి వేపుకుందాం. కొంచెం వేపుకుంటే నూక ఉప్మా విడివిడిగా బాగుంటుంది. వేగిపోయిందండి నూక, ప్లేట్లో వేసి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకో. కొంచెమే కదా ఉప్మా, అందుకని. ముందుగా ఆవాలు, ఇప్పుడు శనగపప్పు, ఇప్పుడు మినపప్పు వేగండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు, జీడిపప్పు, నెయ్యి ఒక స్పూన్. ఉల్లిపాయ ముక్కలు వేగాయి కదండి, మొత్తం అంతా వేగింది పోపు అంతా. ఇప్పుడు గ్లాసు నొక్కట మూడు గ్లాసులు నీళ్ళు వేసుకో. రెండు, మూడు. ఇలా వేసుకుంటూ తిప్పాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇప్పుడు కొత్తిమీర, మరి పైన కొంచెం నెయ్యి. మూత పెట్టుకుంటే ముగ్గుతుంది ఉప్మా రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.